గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
ఒక అనుమానం ఓ కుటుంబాన్ని తుత్తనీలు చేసేసింది. భార్యాభర్తల ప్రాణాలు పోయాయి. ఆ భార్య బావ జీవితం కటకటాల పాలైంది. ఇంతకీ ఇంతమంది జీవితాలను బలి తీసుకున్న అనుమానం ఏంటి? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఇల్లాలి పేరు నిర్మల. మధ్యప్రదేశ్ రాష్ట్రం రత్లాం జిల్లా కేంద్రంలో తన భర్తతో కలిసి నివసిస్తున్న ఈమెకు 6 నెలల కిందట ఆత్మహత్య చేసుకుని భర్త దూరమయ్యాడు. ఆ మరణంతో ఇద్దరు పిల్లలు, ఆ ఇల్లాలు దిక్కులేని వారయ్యారు. అత్తగారింట్లోనే జీవనం సాగిస్తున్నారు. అయితే తన తమ్ముడి ఆత్మహత్యకు మరదలు నిర్మలే కారణమన్న సందేహం ఆ ఇంటి పెద్ద కొడుకు సురేష్ మనసులో తలెత్తింది. చెప్పుడు మాటలు అతని మనసును మలీనం చేశాయి. దాంతో తన తమ్ముడి మరణానికి కారణమైన మరదలు బతికుండకూడదు అని అతడు డిసైడ్ అయిపోయాడు. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం మరదలి మీద బావ సురేష్ రాడ్డుతో దాడి చేశాడు. ఆ దెబ్బకు నేల మీద పడిపోయిన మరదలి శరీరం మీద పెట్రోల్ పోసి తగలపెట్టేశాడు. ఆ తర్వాత నీ చెల్లిని చంపేశానంటూ నిర్మల సోదరుడికి ఫోన్ చేసి కూడా చెప్పాడు. దీంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న ఆ సోదరుడు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. కేసు నమోదు చేసిన పోలీసులు సురేష్ను అరెస్ట్ చేశారు. చెప్పుడు మాటలు విని ఏమాత్రం ఆధారాలు లేకపోయినా కక్ష పెంచుకుని మరదలని మట్టుబెట్టిన ఆ బావ ఇప్పుడు జైలు పాలయ్యాడు. అతని భార్య, బిడ్డలు, తల్లి కూడా దిక్కులేని పరిస్థితిలోకి జారుకున్నారు. ఇలా ఒక్క చిన్న అనుమానం రెండు కుటుంబాల్లో ఆరని చిచ్చు రగిల్చింది. అభం శుభం తెలియని ఆ ఇంటి బిడ్డల్ని అనాథలుగా మార్చేసింది.